ఈ జర్నీలో ఈ మూవీస్ చేస్తున్నప్పుడు కానీ ద కైండ్ ఆఫ్ యాక్టర్గా కానీ పర్సనల్గా కానీ వి ఇవాల్వ్ విత్ ద సిచ్యువేషన్స్ అదే హార్డ్ సిచ్యువేషన్స్ ఉంటాయి పాజిటివ్ సిచ్యువేషన్స్ ఉంటాయి ఇదర్ ఎనీ వన్ సిచ్యువేషన్ దట్ హిట్ యూ హార్డ్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఆ ఒక్కడి మాత్రం నాకు ఎప్పుడూ గుర్తుంటుంది అదే పుష్ చేస్తుంది నన్ను ఇంకా పరిగెట్టడానికి అనిపించింది ఒక్కటి అని నేను అనను ద లాడ్ ఆఫ్ సిచ్యువేషన్స్ లైక్ దాట్ అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు పీపుల్ డోంట్ బిలీవ్ ఇన్ మీ అంటే యాక్టర్ అవుతాను అన్న ఏదో అవుతాను అన్న అప్పుడు ఏమవుతుందంటే ఓకే అంటే నాకు నా మీద ఒక నిమిషం డౌట్ వచ్చింది ప్రాబ్లీ ఇది కరెక్ట్ కాదేమో నేను చూస్ చేసుకున్న పాత అని వస్తుంది బట్ అదే చెప్తున్నాను దే సంథింగ్ ఇన్ సైడ్ యూ ఇట్ విల్ బీ లైక్ ఓకే ఎవరేం చెప్తున్నా ఇట్స్ ఆల్ బుల్చిట్ నీకేం చేయాలన్నది అంటే ఐ నో అంటే ఇది ప్రీచింగ్ లాగా అనిపించవచ్చు బట్ నాకు ఐ లుక్ బ్యాక్ ఇప్పుడు టెన్ ఇయర్స్ అయింది నేను వచ్చి ఇఫ్ ఐ లుక్ బ్యాక్ సో నేను నాకు అసలు ఎవ్వరూ ఇండస్ట్రీలో ఎవ్వరూ లేరు నాకు అసలు అంటే నా నేనున్న సిచ్యువేషన్స్ నా ఫ్యామిలీ ఎవ్వరూ ఇండస్ట్రీ రిలేటెడ్ కాదు సో నా ఎంబీఏ అవుతున్న టైంలో నేను మీడియాకు వచ్చి వర్క్ చేయడము మోడలింగ్ చేయడము అండ్ అండ్ నేను ఒక మూవీకి ఆడిషన్ చేసా దట్ డింట్ వర్క్అవుట్ అండ్ దాని తర్వాత నేను కాలేజ్లో ఉన్నప్పుడే ఈ లైఫ్ ఈస్ బ్యూటిఫుల్లో చేసే ఒక క్యారెక్టర్ సో నా కాలేజ్ అయిపోయాక మోడలింగ్ చేసే దాని తర్వాత మోహన్ కృష్ణ గారు ఆడిషన్కి పిలిచారు సో ఇట్ హ్యాపెన్ లైక్ ఒక దాని తర్వాత ఒక దాని తర్వాత నేనేం ప్లాన్ చేసుకోలేదు దట్ డజన్ మీన్ ఐ డౌంట్ హ్యాడ్ ఎనీ స్ట్రగుల్స్ అండ్ ప్లాన్ ప్లాన్ చేయలేదు బట్ నేను చిన్నప్పటి నుంచి ఏంటి అంటే మా మేము క్వార్టర్స్లో ఉండేవాళ్ళం బీహెచ్ఎల్లో సో మా ఇల్లు వచ్చి లాస్ట్ క్వార్టర్ పైన ఓకే ఆ క్వార్టర్ పక్కకే ఒక కాంపౌండ్ వాళ్ళు ఉండి దానికి ఆనుకొని ఒక థియేటర్ ఉండేది శ్రీనివాస్ థియేటర్ అని ఉండేది శ్రీనివాస్ టాకీస్ సెంటర్ సో ఆ థియేటర్లో ఏం ఏ సినిమా నడుస్తున్నా మా బాల్కనీలోకి కినిపిస్తుంది సో నాకు చాలా ఇష్టం ఎందుకు అది నాకు ఐ ఇప్పటికి నాకు ఎక్కడన్నా సౌండ్ ఇప్పుడు పక్కన వేరే ఇంట్లో సౌండ్ వస్తుంది అంటే అది ఒక నాస్టాలజిక్ ఫీలింగ్ వస్తుంది కదా సో నాకు చాలా ఇష్టం సో మేము ఏంటంటే ఎవ్రీ టైం సినిమా రిలీజ్ అయిందంటే ఫ్యామిలీ ఫ్యామిలీ ఒక సెలబ్రేషన్ లాగా వెళ్ళి సినిమా చూస్తాం వెళ్ళి ఆ టికెట్ కౌంటర్ దగ్గర ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళి టికెట్స్ తీసుకొని వచ్చేదాన్ని నేనే నేను మా చెల్లెళ్ళి తీసుకొని వచ్చేవాళ్ళమాట సో నాకు అప్పుడు వెళ్ళిన దగ్గర నుంచి నాకు సినిమాలు అంటే నాకు ఆ సినిమాలో ఆ అమ్మాయి హీరోయిన్ నచ్చింది అంటే అమ్మాయి క్యారెక్టర్ నచ్చితే ఒకరిని ఒక ఫోర్ ఫైవ్ డేస్ అలా బిహేవ్ చేసేదాన్ని తెలియకుండానే సో సినిమాలు అలా పిచ్చి అలా నాకు పెరిగింది అంటే యాక్ట్ చేద్దామని కాదు లైక్ జనరలీ వాచింగ్ ఫిల్మ్స్ విత్ ఫ్యామిలీ సో అలా ఒకరోజు మా మా డాడీని కూడా అడిగాను సినిమాలో యాక్టర్స్ నిజంగా వాళ్ళు పాడతారా డాడీ ఏంటంటే లేదు సింగర్స్ పాడితే వీళ్ళు ఎమ్మెం అంటారు డాడీ డాడీ అంటే ఓహో అయితే నాకు నాకు సింగింగ్ రాదు కాబట్టి ఓకే అక్కడ ప్రాబ్లం అయిపోయింది దట్స్ ఫైన్ అయితే నాకు సింగింగ్ రాదు ఇది చేసేచ్చు ఓకే యాక్టింగ్ ఎట్లా చేస్తారో ఏంటో అని ఇట్లలే ఇట్లా ఒక చెక్లిస్ట్ ఇలా ఉండింది బట్ ఆయన ఎవరు థాట్ లైక్ యాక్టింగ్లోకి రావాలి ఇలా రావాలని ఏం లేకుండే నాకు మ్యాథమెటి చాలా భయం సో బైపీసీ తీసుకున్నా మైక్రోబయాలజీ చేసా ఎంబీఏ చేసా ఎంబీఏ చేసేటప్పుడు ఐ డి నో వేటుకో లైక్ వేటుకో ఇన్ ద సెన్స్ లైక్ ఏం చేయాలి నాకు అంటే లైక్ లెక్చరర్గా చేయడము ఏది నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు ఏ విజ్ ఐ విస్ క్లూలెస్ సో సడన్లీ నా ప్రాజెక్ట్ వర్క్ అయ్యేటప్పుడు మైనర్ మేజర్ ప్రాజెక్ట్ ఉంటుంది కదా మేజర్ వచ్చి సాఫ్ట్వేర్లో చేసా ప్రాజెక్ట్ వర్క్ మైనర్ వచ్చి మీడియాలో చేసా మీడియాలో చేసినప్పుడు దట్ వాస్ ఫస్ట్ టైం ఒక మీడియా ఆఫీస్ చూడడం అసలు న్యూస్ ఎలా టెలికాస్ట్ అవుతుందో చూడడం ఐ వాజ్ వెరీ ఎక్సైటెడ్ అండ్ అప్పుడే నేను యాంకరింగ్ కూడా ట్రై చేద్దాం నేను అన్ని డిపార్ట్మెంట్స్ ట్రై చేస్తాను అంటే ట్రై చేయడం ఓకే వన్ వన్ డే ఈ డిపార్ట్మెంట్ చూడాలి ఎలా రన్ అవుతుందని చెప్పి సో ఐ ట్రైడ్ ఇంగ్లీష్ బులెటిన్ వన్స్ ఐ ట్రైడ్ టీపీ స్క్రోలింగ్ న్యూస్కి టీపీ స్క్రోలింగ్ చేస్తారు అది నేర్చుకున్నా నాకు తెలుగు అప్పుడు చదవడం గా రాదు సో రోజు కాలేజ్కి వెళ్ళినప్పుడు న్యూస్ పేపర్స్ తెలుగు న్యూస్ పేపర్ పట్టుకొని మొత్తం చదివేదాన్ని సో దట్ ఒకసారి తెలుగు బుల్లెటిన్ కూడా లైవ్ ఉంటుంది కదా తప్పు పోకూడదు కదా సో తెలుగు బుల్లెటిన్ చేయాలి అని ఉండేది సో ఆ టైంలో ఐ ట్రైడ్ ఆన్ ఏంటది రిపోర్టర్ గా కూడా ట్రై చేశా సెక్రటేరియట్ దగ్గర పంజగుట్ట బస్ స్టాప్ లో ఒకసారి రిపోర్టింగ్ చేసా అంటే నాతో పాటు ఆ అమ్మాయి ఉండింది మెయిన్ రిపోర్టర్ ఎవరైతే ఐ జస్ట్ వాంటెడ్ టు ఎక్స్పీరియన్స్ ఇట్ అనమాట ఇట్ వాజ్ అంటే దట్స్ ఆల్ రియల్ రైట్ లైక్ వెళ్ళి నిజంగా నువ్వు జనాలతో మాట్లాడుతావు ఇట్స్ ఇంట్రాక్టింగ్ ఇట్స్ వెరీ హెల్ప్ఫుల్ హెల్ప్ఫుల్ నువ్వు అంటే ప్రొఫెషన్ కూడా చాలా హెల్ప్ అవుతుంది ఐ మీన్ అంటే నాకు అప్పుడు అంత ఏం లేదు ఐ వాస్ జస్ట్ ఫ్యాసినేటెడ్ విత్ ద హోల్ మీడియా థింగ్ సో ఇంటికి వెళ్ళగానే మా డాడీ మమ్మీతో చెప్పేదాన్ని ఇట్లా న్యూస్ ఇట్లా అవుతుంది డాడీ ఇలా వస్తుంది డాడీ అని చెప్పి అండ్ మా కాలేజ్లో కూడా మలారెడ్డి మల్లారెడ్డి కాలేజ్లో చదువుకున్నాను అనమాట ఎంబీఏ సో మా ప్రిన్సిపల్ నేను ఎప్పుడు ప్రిన్సిపల్ డోర్ బయటనే ఉండేదాన్ని నా మీద ఎప్పుడు కంప్లైంట్స్ ఉంటాయి రెగ్యులర్గా రాదు అటెండెన్స్ ఫీజు కడతా సో నేను ఐ వాస్ వెరీ ఇర్రెగ్యులర్ అంటే లైక్ అకాడమిక్ సో బట్ ఆఫ్టర్ పాయింట్ మై అంటే నా ప్రిన్సిపల్ ఆయన బాగా అర్థం చేసుకొని ఓకే నువ్వు హాఫ్ డే క్లాసెస్ అటెండే హాఫ్ డే నుంచి యూ గో ఫర్ దస్ మీడియా థింగ్ ప్రాజెక్ట్ వర్క్ మీడియా సాఫ్ట్వేర్ రెండింటికి వెళ్ళు అని చెప్పి దెన్ వన్ డే ఐ సీన్ మీ ఆన్ టీవీ సో చూస్తే ఆ రోజు అసలు కాలేజ్ లో నాకు వేరే లెవెల్ ఏంటి హవా ఇచ్చాడు ఆయన ఈషా ఈషా మనం కాలేజ్ అమ్మాయి టీవీలో కనిపించింది అని చెప్పి అప్పటి నుంచి ఈషా అంటే అందరికి తెలుసు అనమాట సో ఐ ఫెల్ట్ వెరీ హ్యాపీ సో అట్లా మై జర్నీ స్టార్టెడ్ లైక్ దట్ ఐ డింట్ నో వే టు గో అండ్ ఐ వాస్ క్లూలెస్ దెన్ మీడియా హ్యాపీ అండ్ మీడియా నుంచి మోడలింగ్కి వచ్చా యాంకరింగ్ ఇస్ నాట్ మై కప్ ఆఫ్ టీ అనుకున్నాను ఎందుకంటే యాంకరింగ్ అంటే యూ హ్యావ్ టు బి హైపర్ నాకు అంత హైపర్ గా నా వల్ల కూడా కాదు అసలు సో బుల్లెటిన్ నచ్చింది మోడలింగ్ అనేది సమ్హౌ ఐ లైక్ ఇట్ బికాస్ అంటే డిఫరెంట్ క్లోత్స్ డిఫరెంట్ గెటప్స్ సారీ గెటప్స్ కాదు జ్యువెలరీ వేసుకోవచ్చు డిఫరెంట్ అవుట్ ఫిట్స్ వేసుకోవచ్చు పోజింగ్ అండ్ ఆల్సో ఐ లైక్ డిట్ సో ఐ ఇట్ స్టార్టెడ్ లైక్ దట్ అండ్ మోహన్ కృష్ణ గారు నా పిక్చర్స్ ఫేస్బుక్ లో చూసి అండ్ దే వాస్ దిస్ మేనేజర్ అనమాట అప్పుడు సాయి అని ఒక మేనేజర్ ఉన్నారు సో ఆయన నా పిక్చర్స్ చూపించారు అండ్ దెన్ మోహన్ గారు ఫేస్బుక్ లో నా పిక్చర్స్ చూశారు సో ఇట్ స్టార్టెడ్ లైక్ దట్ అక్కడ కూడా నేను వెళ్ళినప్పుడు అబ్బా నాకేం రాదులేదు అన్న జోన్ లోనే వెళ్ళా అంటే నీకు బయటకు అలా ఉంటుంది బట్ లోపల నాకు ఎలా ఉంటుందంటే ఏమో వస్తుందేమో ట్రై చేయొచ్చు కదా అండ్ హార్ట్ కాన్ఫ్లిక్ట్ అనమాట కాన్ఫ్లిక్ట్ ఉంటుంది కదా సో దట్ ఆల్వేస్ యూస్ టు హ్యాపెన్ విత్ మీ సో నేను వెళ్ళిన తర్వాత నేను ఆడిషన్ ఇచ్చిన తర్వాత ఆఫ్టర్ లైక్ వన్ మంత్ ఆఫ్ అదేంటి ప్రిపరేషన్ అదంతా వర్క్ షాప్ అంతా అయిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకొక ఆడిషన్ అయిన తర్వాత నేను సెలెక్ట్ లాంగ్ ప్రాసెస్ యా యా ఆడిషన్స్ యా యా అంటే ఇప్పుడు దాకా తెలుగు యాక్ట్రస్ని నేను ఇంటర్వ్యూ చేసిన తక్కువ సో ఐఎమ్ ఆస్కింగ్ యూ దీస్ క్వశ్చన్ మామూలుగా అమ్మాయిలకి ఆర్ ఇన్ దేర్ మంత్లీ థింగ్ షూట్స్ జరుగుతుంటాయి బయట ఆఫీసుల్లో సాఫ్ట్వేర్ ఆఫీస్లో అయితే యూ కెన్ పే అంటే నువ్వు మెయిల్ పెట్టేస్తావు హెల్త్ బాలేదని వెళ్ళిపోతావు లేకపోతే ఇన్కన్వీనియంట్గా ఉన్నప్పుడు యూఆర్ నాట్ కంఫర్టబుల్ అని చెప్పి వెళ్ళిపోతావు విన్ యూర్ షూటింగ్ చాలా లక్షలతో కూడింది అండ్ మిగతా యాక్ట్రస్ అందరు ఉంటారు అండ్ సమ్టైమ్స్ టెంపుల్లో కూడా షూట్ చేయాల్సి వస్తుంది హౌ డూ యాక్ట్రెసెస్ మేనేజ్ ఆల్ దిస్ అనేది చాలా మందికి తెలియదు హౌ డి యూ మేనేజ్ ఆర్ హౌ డస్ దట్ వర్క్ ఇక్కడ యూ కాన్ టేక్ లీవ్ ఆబ్వియస్ బికాస్ మన అంటే కాంబినేషన్స్ డేట్స్ ఉంటాయి అంటే ఆబ్వియస్లీ టైమ్ ఈజ్ మనీ మనం ఒక వన్ అవర్ డిలే చేసినా సరే చాలా ఖర్చు ఉంటుంది ఇట్స్ ఆల్ మనీ హియర్ సో రిస్క్ తీసుకోలేవు సో నేను అట్లా అంటే వెన్ ఐమ్ యాక్చువల్లీ ఆన్ పీరియడ్స్ ఆ టైంలో ఐ టేక్ మెఫ్టాల్ లైక్ పెయిన్ కిల్లర్స్ బట్ వాళ్ళకి అర్థమవుతుంది యా ఐ మీన్ నా ఫస్ట్ మూవీ చేసినప్పుడు దే వాజ్ దిస్ క్రూషియల్ సీన్ అనమాట చాలా ఒక పెద్ద సెంటిమెంట్ సీన్ అవుతుండే అప్పుడు నేను మోహన్ గారికి చెప్పాను దట్ ఆన్ మై పీరియడ్స్ అని చెప్తే హీ అండర్స్టూడ్ ఈ లైక్ ఓకే యూ వాంట్ టు టేక్ బ్రేక్ టేక్ అ బ్రేక్ ఫర్ సమ్ టైమ్ బట్ నాట్ లైక్ అ డే ఆఫ్ ఫర్ సమ్థింగ్ కొద్దిసేపు యూ వాంట్ టేక్ రెస్ట్ యూ వాంట్ డూ దిస్ సీన్ లిటిల్ లేటర్ అట్లా హీ వాస్ వెరీ అండర్స్టాండింగ్ అండ్ దే ఆర్ ఫ్యూ డైరెక్టర్స్ హు ఆర్ యాక్చువల్లీ వెరీ అండర్స్టాండింగ్ అండ్ యా అదేలా అండర్స్టాండ్ అండ్ మీకు కొంచెం టైం ఆఫ్ ఇస్తారు బట్ బట్ ఫ్రీనెస్ ఉంటుందో మనం చెప్పుకోగలం యా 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 అబ్సల్యూట్లీ అంటే ఫ్రీనెస్ అన్నది అందరితో ఉంటుందో లేదో నాకైతే తెలియదు నీకొక అమ్మాయిలకి ఎస్పెషల్లీ మనకు ఒక వైబ్ తెలుస్తుంది మనం ఓకే ఈ మనిషితో మనం ఆ టాపిక్ మాట్లాడచ్చాలి ఇట్స్ వెరీ డే కన్సిడర్ చేస్తారా లేదా చెప్తే కన్సిడర్ చేస్తారా లేదా అండ్ ఇంకోటి ఏంటి అంటే ప్రాబ్లీ నేను స్టార్టింగ్ లో అంటే నేను కాలేజ్లో ఉన్నప్పుడు లేదా నా ఫస్ట్ మూవీ వచ్చినప్పుడు ఐ వాస్ వెరీ హెసిటెంట్ టు టాక్ అబౌట్ పీరియడ్స్ ఈవెన్ మోహన్ కృష్ణ గారితో కూడా ఆయన నన్ను వచ్చాడు గారు లైక్ ఐ యు ఫీలింగ్ ఓకే ఐ యు ఫైన్ వాట్ హ్యాపెండ్ ఐ యు చమ్మింగ్ ఐ ఆయన ఇంత ఓపెన్ కానీ లైక్ ఓకే ఇదేం పెద్ద టాబోట్ టాపిక్ కాదు మాట్లాడచ్చు దీని గురించి నాకు అప్పుడే అర్థమైంది ఎందుకంటే మనకి చిన్నప్పటి నుంచి ఏంటంటే ఇది చాలా అంతే మనకు ఒక ఇది ఒక అండ్ ద బ్రష్ అండ్ ద కార్పెట్ అంటారు చూడాల ఆ టాపిక్ లాగా ఇది చేస్తారు కదా సో ప్రాబ్లీ టాక్ అబౌట్ దిస్ ఎస్పెషలీ అబ్బాయిలతో మాట్లాడద్దు డిస్కస్ చేయద్దు అనేది మనకి చానా ఉంది ఇంట్లో కాలేజెస్ లో కూడా అట్లా మనకి సెపరేట్ ఇప్పుడు నా స్కూల్లో అయితే అబ్బాయిలందరినీ బయటకు పంపించి ఒక చిన్న క్యాంపెయిన్ లాగా అబౌట్ పీరియడ్ సో ప్రాబ్లీ అప్పుడు నీకు ఏమన్ ఏమనిపి సబ్కాన్షియస్లీ ప్రాబ్లీ అబ్బాయిలకు అసలు తెలియకూడదు ఇది ఇంట్లో కూడా చెప్తారు కదా యూనో మగవాళ్ళకి చెప్పకూడదు చేయకూడదు ఇవి చేయకూడదు ఇంత దూరంగా ఉండాలి అది ఉండాలి అది చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి సో మెంటలీ ఆల్సో ఓకే చెప్పద్దు డిస్కస్ చేయద్దు అనేది ఉంటుంది బట్ అంటే టచ్ నాకు ఫస్ట్ మూవీకి అండ్ మోహన్ కృష్ణ గారు హీ వాస్ వెరీ అండర్స్టాండింగ్ హీ ఇస్ లైక్ కొంచెం టైం తీసుకొని ఎందుకంటే నీకు బికాస్ ఆఫ్ దట్ పెయిన్ అండ్ ఆల్ గంటలు నిలబడాలి కాన్సన్ట్రేట్ అంటే ఎస్పెషలీ ఇఫ్ ఇట్స్ యువర్ ఫస్ట్ డే ఆర్ సెకండ్ డే థర్డ్ డే అయినా కొంతమంది సివియర్ ఉంటుంది సో ఒక ఒక పెద్ద సీన్ అవుతుంది అక్కడ ఇమోషనల్ సీన్ అన్న అనుకో నీకు అంతే నాకైతే మెంటల్ సీన్ నీకు ఎందుకంటే నువ్వు ఊరికే ఫేక్ చేయలేవు కదా యూ హ్యావ్ టు యాక్ట్ సో మెంటలీ ఇమోషనలీ యూ హ్యావ్ టు కనెక్ట్ విత్ ద క్యారెక్టర్ ఇంట్ సో అంటే నాకు అప్పుడు ఇట్ వాస్ వెరీ వెరీ టఫ్ అంటే ఇప్పటికీ ఇట్స్ వెరీ వెరీ టఫ్ బట్ నౌ ఐఎమ్ ఏబుల్ టు టాక్ అబౌట్ ఇట్ లైక్ ఓపెన్లీ నేను రీసెంట్గా ఇఫ్ యూ సీ మై ఇన్స్టాగ్రామ్ ఐ డాన్ అ క్యాంపెయిన్ ఆల్సో విస్పర్ కాల్ గురించి బిగ్ బాస్లో కూడా వెళ్ళి నేను చెప్పాను లైక్ యూ కెన్ టాక్ అబౌట్ ఇట్ ఓపెన్లీ యూ కెన్ అబ్సల్యూట్లీ డిస్కస్ అబౌట్ ఇట్ విత్ యువర్ మేల్ ఫ్రెండ్స్ అండ్ ఆల్ అండ్ అండ్ నౌ ఇట్స్ లైక్ ఓపెన్ లైక్ చాలా అవేర్నెస్ వచ్చేసింది ఇప్పుడు అప్పటికి ఇప్పటికి సో నేను ఇప్పుడు నాకు ఇఫ్ ఐమ్ ఇఫ్ ఐమ్ ఆన్ ఎమ్ అండ్ ఆల్ నేను షూట్ అవుతున్నప్పుడు ఇఫ్ ఐమ్ లైక్ రియలీ హార్డ్ అంటే చాలా కష్టము ఇప్పుడు నేను పని చేయలేను కొంచెం టైం ఆఫ్ కావాలి అంటే నేను చెప్తా ఓకే చెప్తా అదర్వైజ్ టేక్ పెయిన్ కిల్లర్స్ బట్ యూ కాంట్ ఏంటది అంటే నీకు నీకు ఆబ్వియస్లీ డేట్ వస్తుందంటే ముందే తెలుస్తుంది లైక్ లెట్స్ ఒక యూ విల్ నో ఇట్ లైక్ అకార్డింగ్ టు యువర్ సివియారిటీ ప్రాబ్లీ యూ కెన్ టేక్ డే ఆఫ్ సంథింగ్ అంటే ప్రయర్ లైక్ మనకైతే ముందే చెప్పాలి లైక్ వన్ వీక్ ముందుగా ఎందుకంటే మన డేట్స్ ఆల్రెడీ బ్లాక్ అయి ఉంటాయి కాబట్టి కాంబినేషన్స్ ఉంటాయి కాబట్టి యా ముందే డిసైడ్ అవ్వాలి